అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో చామగడ్డల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ చామగడ్డల
పులుసుకి ఒక స్పెషాలిటీనే ఉందండి. అలా తింటూ ఉంటే నోట్లో అలా జారిపోతుందనమాట. ఇప్పటి కాలంలో ఈ చామగడ్డల పులుసు చాలా వరకు పెట్టుకోవడం తగ్గించేశారు. కానీ ఒకప్పుడు మన తాత వాళ్ళు, అమ్మ వాళ్ళు ఇంత ఆరోగ్యంగా ఉండటానికి, అలాగే వయసు పైబడినప్పటికీ అంత యంగ్గా కనిపించడానికి మాత్రం ఇలా హెల్దీ ఫుడ్ తీసుకోవడమేనండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎన్నో పోషకాలు, ఫైబర్ పుష్కలంగా ఉండి ఖనిజాలు, విటమిన్స్ అన్నీ కలిగిన ఈ చామదుంపల కూర ఎలా చేసుకోవాలో చూసేద్దామా.
ముందుగా
దీనికోసం పావు కిలో చామదుంపలు నీట్గా శుభ్రం చేసి పెట్టుకుని ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని చామదుంపలు మునిగేంత వరకు నీరు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వండి.
అలాగే
మరీ ఎక్కువ విజిల్స్ వేయించారంటే మరీ మెత్తగా అయిపోతాయని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని ఒకసారి నీట్గా శుభ్రం చేసి పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు వరకు వేసుకొని చక్కగా నానబెట్టేసుకోండి. చింతపులుసు ఎంత నానితే అంత చక్కగా గుజ్జు వస్తుంది. ఇప్పుడు మన చామగడ్డలు కూడా ఉడికిపోయి ఉంటాయి కదా, ఇందులోనే నీరంతా వార్చేసి ఓ గ్లాస్ వరకు చల్ల నీరు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న చామగడ్డలు అయితే అలా వదిలేసేయండి. కొంచెం పెద్ద దుంప అయితే మాత్రం నైఫ్తో రెండు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి పెద్ద దుంపలు కదా, నేను వీటిని రెండు భాగాలుగా చేసుకుంటాను. మీరు చిన్న చిన్న దుంపలు అయితే అలా వదిలేసేయచ్చు. ఈ చామదుంపలు వలిచేటప్పుడు కాస్త జిగురుగా అనిపిస్తుంది కదా, వలిచి పెట్టేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని హ్యాండ్స్ వాష్ చేసుకున్నారంటే శుభ్రంగా ఉంటాయి. ఇలా వలిచి పెట్టుకున్న దుంపల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, అలాగే ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి వేసేసుకొని చిటపట్లాడిన తర్వాత దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న సన్నని రెండు ఉల్లిపాయ తరుగు, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఉల్లి తరుగులో మనం వలిచి పెట్టుకున్న చామగడ్డలు కూడా ఇందులో వేసేసి ఓ రెండు నిమిషాల పాటు అడుగంటకుండా కొంచెం రంగు మారేంత వరకు ఈ చామగడ్డలు వేయించుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇలా కాస్త వేగినటువంటి చామగడ్డల్లో తగినంత కారం వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుతూ ఉండాలి. కారం వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే కారం మాడిపోయి రుచే మారిపోతుందండి. ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని మీ పులుసుకి తగ్గట్టు నీళ్లు అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా వాటర్ వేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క పొంగు రానిచ్చిన తర్వాత ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపులుసు కూడా వేసేసుకొని, అలాగే ఆల్రెడీ చామదుంపలు ఉప్పు వేసాం కాబట్టి కొంచెం రుచికి సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోండి. చివరిగా కాస్త కర్రీ దగ్గరకు వచ్చిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ బెల్లం పొడి లేదా నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం గడ్డ వేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు సన్నని సెగ మీద ఉడికించుకున్నారంటే చామదుంపల పులుసు అద్భుతంగా రెడీ అయిపోతుంది. ఇలా అప్పుడప్పుడు పిల్లలకి పెట్టడానికి కూడా ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. రెసిపీని ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, మీకు నచ్చితే హైప్ ఇచ్చేయండి. Thank you for watching.